ప్లస్ సబ్ స్క్రై ఈ రోజు సబ్బవరం పోలీస్ స్టేషన్ ఉమెన్ మోడర్ కేసు క్రైమ్ నెంబర్ వన్ ఫిఫ్టీ నైన్ బై థౌసండ్ ట్వంటీ ఫైవ్ అది ఒక సెన్సేషనల్ కేసు మర్డర్ ప్లస్ పార్షియల్ బర్నింగ్ ఆ కేసు సబ్వరం పోలీస్ అండ్ అనకపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ డిటెక్ట్ చేయడం జరిగింది దానికోసం ఈ రోజు ఈ మీడియా బ్రీఫింగ్ పేలవడం జరిగింది మన ఫోర్టీన్త్ తారీఖున ఒక కంప్లైంట్ మీద మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మనం అందరూ క్రైమ్ సీన్ కి వెళ్ళాము ఇది బట్ట జంగల పాలెం విలేజ్ ఆఫ్ సబ్బోవరం మండల్ హైవే పక్కన ఒక సర్వీస్ రోడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఫీట్ దూరంలో ఒక మట్టి రోడ్ కొలం వైపు వెళ్ళడానికి ఒక రోడ్ మీద నాకు ఒక డెడ్ బాడీ ఉమెన్ డెడ్ బాడీ దొరికింది బంట్ దాని మీద సీనియర్ ఆఫీసర్స్ అండ్ లోకల్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ అందరూ అక్కడ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది దీనికి సంబంధించి కన్సిడరింగ్ ద సీరియస్నెస్ ఆఫ్ ద మ్యాటర్ ఎఫ్ఎస్ఎల్ టీమ్ క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్ అందరికీ పిలవడం జరిగింది ఎక్స్పర్ట్స్ ని కూడా పిలవడం జరిగింది కానీ అట్ దాట్ టైమ్ మనకి సీన్ పక్కన ఎటువంటి పెద్ద క్లే క్లూజ్ అప్పటికి దొరకలేదు ఇట్ వాస్ అ డిఫికల్ట్ కేస్ ఫర్ అస్ టు క్యాచ్ కానీ దాని తర్వాత మనం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ టెక్నాలజికల్ టూల్స్ సిసిటీవీ కెమెరా ఫుటేజ్ సిడిఆర్ అనాలిసిస్ టవర్ డమ్ అనాలిసిస్ ఇంకా మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి అప్ టు ఒడిశా వరకు మన టీమ్స్ ని పంపించేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్ లో కూడా వెరిఫై చేసుకుని ఆ డిసీజ్ ఫైన్లీ మనకి ఐడెంటిఫై అయ్యారు ఈ డిసీజ్ ఒక లోకల్ ఏరియాలో ఇంటరోగేషన్ చేసినప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు ఒక లోకల్ అబ్బాయి కుర్మనపాలెంలో ఉంటారు లోకల్ అబ్బాయి ఫోటో చూసుకుని ఐడెంటిఫై చేయగలరు ఆ లేడీ లాగే కనిపిస్తూ ఉన్నారు దిసీస్డ్ డీటెయిల్స్ ఆర్ ఆమె థర్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ లేడీ నేమ్ బంకిలా సంతూ రెడ్డికా బై కాస్ట్ రెసిడెన్స్ ఆఫ్ కుర్మనపాలెం ఇన్ విశాఖపట్నం సిటీ ఆమె రెసిడెన్స్ పురుమనపాలెంలో ఉంది కానీ నేటివ్ ఆఫ్ గంజాబ్ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఒడిసా అండ్ గతం నుంచి ఇక్కడ ఉంటున్నారు అండ్ వాల్మార్ట్ విశాఖపట్నంలోనే పని చేసుకుంటారు ఈ ఫర్దర్ వెరిఫికేషన్ కి మన పేరెంట్స్ ఒడిసా నుంచి పేరెంట్స్ ని కూడా పిలవడం జరిగింది వాళ్ళు కూడా అది ఫేస్ చూసి ఐడెంటిఫై చేశారు అట్ ద సేమ్ టైం ఆర్టికల్స్ ఏదైనా మన క్రైమ్ సీన్ దగ్గర దొరికింది అది నైటీ ప్లస్ బ్యాంగిల్స్ ఆర్నమెంట్స్ అది చూ చూపిస్తే అది కూడా ట్యాలీ చేయడం జరిగింది సో ఫర్దర్ ఏం జరిగింది దాని మీద ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసాము నియర్ బై పెట్రోల్ పంప్స్ లో కూడా మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఒక టీం మనకి ఒక ఇన్ఫర్మేషన్ చూపించారు సుమారుగా ఆన్ ద డేట్ ఆఫ్ అఫెన్స్ థర్టీన్త్ తారీఖున ఇలెవెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్యలో ఒక వ్యక్తి ఒక వైట్ స్విఫ్ట్ డిజైర్ కార్ లో వచ్చి పెట్రోల్ లూజ్ పెట్రోల్ పర్చేస్ చేశారు అదే దాని మీద కూడా మన సస్పెషన్ వచ్చి మన పేరెంట్స్ కూడా చూపించాము లోకల్ గాని కూడా ఎంక్వైరీ చేయించాము పేరెంట్స్ ఏమన్నారు దట్ దట్ పర్సన్ లుక్స్ లైక్ యంగర్ బ్రదర్ ఇన్ లో ఆఫ్ ద డిసీజ్ అంటే డిసీజ్ కి చిన్న అల్లుడు అవుతాడు అతని మీద మనం ఫోకస్ పెట్టి అతనిని నిన్న ఫోర్ బిఎంకి అరెస్ట్ చేయడం జరిగింది అతను అతని కూడా కుర్మలపాలెం విశాఖపట్నంలోనే ఉంటారు డిసీజ్ అతనే కన్ఫెషన్ మీద మనకి ఇంకా అక్యూస్ కూడా దొరికారు అక్యూజ్ టూ అండ్ అక్యూజ్ నంబర్ త్రీ బోర్తార్ యంగర్ డాటర్ అండ్ ఎల్డర్ డాటర్ ఆఫ్ ద డిసీజ్ సో ఇద్దరు డాటర్స్ ప్లస్ బ్రదర్ ఇన్ లో కలిపి ఇది మర్డర్ చేశారు ఇది గ్రీవియస్ క్రైమ్ కమిట్ చేశారు దీనికి ఫ్యాక్ట్స్ ఏమంటే థర్టీన్త్ తారీఖున డిసీజ్ ఇంటికి చిన్న పాప ఆమె అత్తయ్యపాలెంలో ఒక హాస్టల్లో ఉంటారు అక్కడ నుంచి ఇంటికి తీసుకుని వచ్చారు అప్పుడు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ మధ్యలో గడవ జరిగింది గతం నుంచి కూడా జరుగుతా జరుగుతా ఉన్నాయి చాలా గడవ జరుగుతూ ఉన్నాయి షీ డస్ నాట్ టేక్ కేర్ ఆఫ్ అ డాటర్ వెల్ హాస్మెంట్ కూడా చేసుకుంటారు అట్ ద సేమ్ టైమ్ ఫాదర్ మీద కూడా కంప్లైంట్ పెట్టారు ప్రీవియస్ గానే కొన్ని ప్రీవియస్ కేసెస్ కూడా మనకి బయట తెలిసింది ఆ రోజు ఇది గడువ అయిన తర్వాత ఈ చిన్న పాప డిసీజ్ ఫోన్ తీసుకుని కొన్ని ఆప్సీన్ ఫోటోగ్రాఫ్స్ న్యూ అండ్ ఎల్సెట్ కాల్ రికార్డ్స్ కూడా డిసీజ్ ఫోన్ లోనే చూసుకున్నారు అది డిసీజ్ కి మదర్ కి కన్ఫర్మ్ చేసినప్పుడు మళ్ళీ పెద్ద గడువ జరిగింది దాని మీద అది చిన్న పాప ఈ అక్కకి ఆర్ బ్రదర్ ఇన్ లాకి అక్యూజ్ నెంబర్ వన్ కాల్ కాల్ చేశారు నా మదర్ ఈ విధంగా హెరాస్మెంట్ చేసుకుంటున్నారు మీరు రండి అని దాని మీద ఏదో ఒకటి చేసుకోవాలి ఈ సాయంత్రం మళ్ళీ వాళ్ళ మధ్యలో ఇంకా ఒక గొడవ జరిగి మళ్ళీ ఆమె కాల్ చేయ చేశారు పెద్ద పాప ఆర్ బ్రదర్ ఇన్లాకి అట్ దాట్ టైమ్ ఆల్ త్రీ పర్సన్స్ టుగెదర్ దన్స్పైర్డ్ టు మర్డర్ దిస్ లేడీ సో ఏ వన్ ఏ టూ ఎన్ ఏ త్రీ సాయంత్రం ఇంటికి వచ్చారు వాళ్ళు గానే వచ్చారు ఫస్ట్ త్రీ లీటర్స్ పెట్రోల్ కూడా ఒక అక్యూజ్ నంబర్ వన్ నియర్ బై పెట్రోల్ పంప్ నుంచి పర్చేజ్ చేసి తీసుకువచ్చారు అట్ ద సేమ్ టైమ్ ఇది మంచం సంబంధించి రోప్స్ ఉంటాయి మంచం అది నవారు కూడా పట్టుకునే వాళ్ళు వచ్చారు టు టై హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఆఫ్ ద డిసీజ్ అది ఇంట్లోనే ఇద్దరు పాప కలిపి అది హ్యాండ్స్ ఆర్ లెగ్స్ టై చేసుకున్నారు అట్ దట్ టైమ్ అక్యూజ్ నంబర్ వన్ ఇది థ్రోట్ స్ట్రాంగులేషన్ చేసుకున్నారు ఇది రాత్రి లేట్ ఇన్ ద నైట్ థర్టీన్త్ అండ్ ఫోర్టీన్త్ నైట్ లైన్ జరిగింది అది జరిగిన తర్వాత టు కన్సీల్ ఆల్ ద ఎవిడెన్స్ వాళ్ళు ఒక ఫ్రెండ్ బండి తీసుకుని అది వైట్ స్విఫ్ట్ కార్ నేను ముందు చెప్పాను అందులో బ్యాక్ సైడ్ కూర్చోపెట్టి డెడ్ బాడీని ఏ వన్ డ్రైవ్ చేసి ఇక్కడ మన సబ్బవరం లెవెల్స్ వరకు డ్రైవ్ చేసి వచ్చారు అండ్ సర్వీస్ రోడ్ పక్కన వన్ ఫిఫ్టీ ఫీట్ దూరం ఒక మట్టి రోడ్ మీద బాడీని డిస్పోజ్ చేశారు అక్కడ త్రీ లీటర్స్ పెట్రోల్ కూడా వేసి ఇమీడియట్లీ బర్న్ చేసేసి అక్కడ నుంచి విదిన్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ టు హాఫ్ అన్ అవర్ కంప్లీట్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు ఇంటికి వచ్చిన తర్వాత అది చిన్న పాప అక్కడే ఉండిపోయారు అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ హాస్టల్కి వెళ్ళిపోయారు అండ్ దిస్ చిన్న అల్లుడు అండ్ పెద్ద పాప చిన్న అల్లుడు ఇంటికి వెళ్ళారు క్రాస్ వెరిఫై కూడా చేయడం జరిగింది బై సిడిఆర్ అనాలిసిస్ బై టావర్ డంప్ డేటా సిసిటివి ఫుటేజెస్ అట్ ద సేమ్ టైమ్ మొబైల్ ఫోన్ కూడా మనకి ఏదైనా దొరికింది దాని మీద సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకుంటున్నాము అలాంగ్ విత్ సిక్స్టీ ఫైవ్ బి సర్టిఫికెట్స్ అది కూడా మనం కోర్టులోనే ప్రొడ్యూస్ చేసుకుంటాము ఈ రోజు ఏ వన్ ఏ త్రీ ఏ వన్ ఏ టూ కోర్టులో ప్రొడ్యూస్ చేసి మనం రిమాండ్ రిమాండ్ కి పంపిస్తున్నాము అండ్ అక్యూజ్ నెంబర్ త్రీ చిన్న పాప ఆమె ఏజ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కాబట్టి జూవినా జస్టిస్ బోర్డులో ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ లా మనం యాక్షన్ తీసుకుంటాం ఇది ఒక వెరీ డిఫికల్ట్ కేస్ అండి బట్ ఇట్ షోస్ ద ప్రొఫెషనలిజం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అండ్ ద ప్రొఫెషనలిజం ఆఫ్ పర్వాడ సబ్ డివిజన్ అండ్ ఆర్ పోలీస్ స్టేషన్స్ ఇది ఎంత కష్టపడి విదిన్ ట్వెల్వ్ డేస్ పడింది కానీ ట్వెల్వ్ డేస్ లో మనం ఇది ఒక సీరియస్ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్ అక్యూజ్ వర్క్ వాట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతూ ఉన్నాయి ఏదైనా ఫర్దర్ ఇన్పుట్ మనకి వచ్చేస్తే మన మీడియా ఫ్రెండ్స్ షేర్ చేస్తాము ఈ మంచి కేస్ డిటెక్ట్ చేయడానికి నేను ఎస్డిపిఓ పర్వాడ విష్ణు గారు సిఐ సబ్బవరం అనే టీమ్ ఈ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను అండ్ ఐ అప్రిషియేట్ ద హార్డ్ వర్క్ దట్ దే హన్ ఇన్ డిటెక్టింగ్ దిస్ కేస్ థ్యాంక్ యూ ప్లీజ్ subscribe our channel AP Power News